నేటి వీడియోలో మనం తెలుసుకుందాం గంగా తల్లి జన్మ కథ, దివ్య గాథలు, మన సాంప్రదాయాలపై ఆమె ప్రభావం, ఇంకా నేటి గంగ పరిస్థితి గురించి. ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి. గంగమ్మ తల్లి గాథ మన మనసును తడిపేస్తుంది. హిమాలయాల్లోని గంగోత్రి గ్లేసియర్ నుండి మెల్లగా పుట్టిన ఈ నది ఉత్తర భారతదేశాన్ని చీల్చే జీవన నదిగా మారింది. హిమాలయాల పాదాలపై ఉండే గంగోత్రి హిమనదం నుంచే గంగా నది ప్రవహించటం మొదలవుతుంది. ఇది భౌతికంగా నిజమైన ప్రారంభం, కానీ ఆధ్యాత్మికంగా గంగా తల్లి ఆకాశ గంగా, స్వర్గంలో ప్రవహించే నది. దేవతలు, మునులు, గంధర్వులు నిత్యం గంగా స్నానం చేస్తుంటారు అన్నది పురాణ గాథల్లో స్పష్టమవుతుంది. భూమికి గంగ రావడానికి కారణం భగీరథుడి తపస్సు. సాగర మహారాజు కుమారులు శాపగ్రస్తులై అగ్నిలో కాలిపోయారు. వారి ఆత్మలకు మోక్షం కలిగించాలంటే గంగా జలాలు అవసరమన్నది అప్పటి నుంచి భగీరథుడు పరమ తపస్సు చేస్తూ గంగ తల్లిని భూమికి తెచ్చాడు. గంగ స్వర్గం నుంచి భూమికి దిగితే అంత భరించలేం. అందుకే భగవంతుడైన Shiva తన జటాలలో గంగ ప్రవాహాన్ని ఆపి కొంచెం కొంచెం భూమిపైకి వదిలాడు. అందుకే గంగ Shiva కి ఎంతో సమీపం. పితృదేవతలకు మోక్షం కోసం భగీరథుడు తపస్సు చేసి గంగమ్మను భూమికి దిం దిగిపించేలా చేశాడు. కానీ ఆమె ప్రవాహాన్ని భరించలేని భూమికి Shiva జటాలలోకి తీసుకుని నియంత్రించాడు. అలా Shiva గంగాధరుడయ్యాడు. ఆమె భూమికి తాకిన ఆ క్షణం నుంచే పవిత్రత మొదలైంది. భగీరథుడి తపస్సు, వీరి తపస్సు వల్లే మనం భూమిపై గంగ తల్లిని చూడగలుగుతున్నాము. Shiva జటాలలో ప్రవహించే గంగ అంటే శక్తి మరియు శాంతి కలయిక. భవిష్య Puranam, స్కంద Puranam, మహాభారతం ఈ గ్రంథాల్లో గంగ తల్లి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. మహాభారతంలో భీష్ముడు తల్లి కూడా గంగానే. కళలో కళల్లో, సంగీతంలో, సాహిత్యంలో గంగమ్మ ప్రతిబింబం కనిపిస్తుంది. త్యాగయ్య కీర్తనల్లో, బెనారస్ ఘాట్లలో, రవీంద్రనాథ్ కవిత్వ కవిత్వంలో గంగ శబ్దిస్తుంది. హరిద్వార్, వారణాసిలో జరిగే గంగా ఆర్తి గంగమ్మ పట్ల ఉన్న భక్తిని చూపిస్తుంది. నదిపై తేలే దీపాల వెలుగు మనసు కరిగే దృశ్యం. గంగా జలాల్లో మునగడం వల్ల జన్మాల పాపాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. కుంభమేళ, కార్తీక పౌర్ణమి, గంగా దశరా రోజుల్లో లక్షలాది మంది గంగా స్నానానికి వస్తారు.
గంగా నది ఒడ్డున ప్రతి ఉదయం మొదలుకొని ప్రతి శంఖనాదం వరకు జరిగే వేడుకను చూస్తే కన్నుల విందుగా ఉంటుంది. మానవ జీవితం అంతా అక్కడే ఉందనిపిస్తుంది. గంగ స్నానం అంటే పాప విమోచనం. అంతేకాదు, గంగా జలాన్ని తలపై పోసుకుంటే శుద్ధి అనే నమ్మకం. భక్తి గీతాలు, శ్లోకాలు, సాహిత్యంలో గంగా తల్లి ప్రస్తావన అనేది నిత్యం కనిపిస్తుంది. ఆమె జలాలు కలుషితమవుతున్నాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు, పరిశుద్ధం లేని మురికి నీళ్లు, పరిశ్రమల రసాయనాలు ఇవన్నీ తల్లిని విషపూరితంగా మార్చేస్తున్నాయి. పరిశ్రమల నుంచి వచ్చే మురికి పవిత్ర నదిని మనమే కలుషితం చేస్తున్నాము. ఈ కాలుష్యం వల్ల బహుళ వ్యాధులు పుట్టే పరిస్థితి. ఇది కేవలం పర్యావరణం మీదే కాదు, మన భక్తిపై కూడా నెరవేసిన మచ్చ. ప్రపంచపు అత్యంత పవిత్ర నది, కానీ నేడు ప్రపంచపు అత్యంత కలుషిత నదుల్లో ఒకటిగా మారుతోంది. ప్ర పరిశ్రమల చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలు, జనాభా ఒత్తిడి. నమామి గంగా ప్రాజెక్ట్ ద్వారా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు కొన్ని ప్రాంతాల్లో ఫలించాయి. కానీ అంతేకాదు, మనము బాధ్యత తీసుకోవాలి. స్వచ్ఛ భారత్, నమామి గంగే వాలంటీర్ల గ్రూపులు త్యాగంలో కొంత మార్పు మొదలైంది. కానీ ఇది చాలదు. ప్రతి భక్తుడి బాధ్యత పాటించడం కాదు, పూజించడం కాదు, గంగమ్మను రక్షించడం కూడా భక్తియే. ఇప్పటికీ గంగా జలాల్లో రహస్యమైన శక్తి ఉంది. శాస్త్రీయంగా ఆమె జలాల్లో స్వచ్ఛ స్వచ్ఛ కిరణాల కారణ క్రియలు ఉన్నాయని తేలింది. కానీ ఆ శక్తిని మనం నాశనం చేస్తున్నాం. ఆమె ప్రవాహం అంతరించితే భారతదేశ ఆధ్యాత్మికత బలహీనమవుతుంది. తల్లి మర్చిపోలేదు, మనం ఆమెను మర్చిపోవడమే సమస్య. భగీరథుడు తపస్సు చేసి గంగమ్మను తెచ్చాడు. మనం తపస్సు చేయాల్సిన అవసరం లేదు, కాస్త జాగ్రత్త పాటిస్తే చాలు. మీరు పూజ చేసే గంగమ్మ నీరు కలుషితం చేయకండి. ఓ వీడియో షేర్ చేయండి, ఓ మెసేజ్ పంపండి, కానీ ఆమెను రక్షించండి. ఎందుకంటే గంగమ్మ ఒక నది కాదు, అది మన జీవన రేఖ. మీ ఇంట్లో గంగా జలాన్ని భక్తిగా నిల్వ చేసుకుంటారు కదా, అలాగే మన సమాజంలో గంగా నది పవిత్రతను క నిలుపుదాం. గంగ తల్లి గాథలు మరిన్ని తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని Subscribe చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇది భక్తి మాత్రమే కాదు, బాధ్యత.